దేవునికి విధేయత చూపుతూ దేవుడినే దృష్టిలో పెట్టుకొని ఇదిగో దేవుడు ఇది చెప్తున్నాడు ఇది చేయాలి దేవుడు ఇది వద్దంటున్నాడు దీన్ని మానేయాలి అని ప్రతి దానిలో కూడా అలా పరిశీలించుకుంటా ముందుకు సాగే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద దేవుడు ప్రత్యేకమైన దృష్టి నిలుపుతాడు ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ దేవుడు గమనిస్తాడు కానీ కొంతమంది మీద ఆయన ప్రత్యేకంగా దృష్టి నిలుపుతాడని బైబిల్లో ఉంది ఆ దృష్టి నిలిపేటువంటి ఆ కొంతమందిలో నువ్వు ఉంటావు ప్రత్యేక దృష్టి నిలిపాడు అంటే ప్రత్యేకంగానే ఆ వ్యక్తిని డీల్ చేస్తాడని అర్థం ఇస్రాయిల్లో చాలామంది వ్యక్తులు ఉన్నారు కానీ దావీదు మీద స్పెషల్గా దృష్టి నిలిపాడు ఆ యశయ్యి అనేవాడికి అంటే దావీదు తండ్రికి యనమండగురు కుమారులను రాస్తుంది సరే ఏడుగురే అనుకుందాం ఏడుగురిలో ఆ దావీదుని తీస్తే ఆరుగురు ఉన్నారు ఆడపిల్లలు కాక కానీ వాళ్ళెవరి మీదికి ఆయన దృష్టి పోల దావీదే ఆకర్షించాడు దేవుని దృష్టిని ఎందుకు ఎలా ఆకర్షించబడతాడు దేవుడు ఎలా ఆకర్షించాడు దావీదు దేవుని దృష్టిని అంటే సింపుల్గా ఒక్కటే మాటలో చెప్పాలంటే దావీదు దేవుణ్ణి ప్రేమించాడు దావీదుకి అన్నిటికంటే అందరికంటే దేవుడు అంటే ఇష్టం మన భాషతో చెప్పాలంటే సింపుల్గా దేవుడి పిచ్చోడు చిన్నత చిన్నతనం నుంచి దేవుడి పిచ్చే దేవుడిని ఎవరు ప్రేమిస్తారో దేవుడి గురించి ఎవరు ఆలోచిస్తూ ఉంటారో దేవుడు సంతోషించే విధంగా ప్రవర్తించాలని ప్రతి అడుగులోనూ ఎవరు పరిశీలించుకుంటారో వాళ్ళు దేవుడిని ఆకర్షిస్తూ ఉంటారు ఎందుకయ్యా వాళ్ళకి ఆకర్షించబడుతున్నావు అంటే వాడు నన్ను రా వాడికి నేనంటే పిచ్చి ఆమెకి నేనంటే చాలా ఇష్టం నన్ను ప్రేమించే వారిని నేను కనిపెడతాను నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఒకే పరిధిలో నన్ను ప్రేమించరు కొంతమంది తొంభై శాతం నన్ను ప్రేమిస్తారు కొంతమంది డెబ్బై శాతం ప్రేమిస్తారు కొంతమంది యాభై శాతం ప్రేమిస్తారు కొంతమంది పాతిక శాతం కొంతమంది మరి పది శాతమే ప్రేమిస్తారు కొంతమంది అయితే మరీ దారుణం యూజ్ అండ్ త్రో సమస్యలు ఉన్నాయా అవసరాలు ఉన్నాయా అంటే దేవుడికి వాళ్ళు పట్టుకుందాం తీరినయా బాయ్ బాయ్ చెప్దాం అనే టైప్ ఎవరు సైకాలజీ ఏంటో నాకు తెలుసు కాబట్టి ఎక్కువగా నన్ను ప్రేమించే వాళ్ళు నన్ను ఆకర్షిస్తారు దానియాలంటే అంటే దేవుడికి ఇష్టం ఎందుకు దానియాలంటే అంటే దేవుడికి ఇష్టం అంటే దానియలకు దేవుడంటే ఇష్టం ఏబంటే దేవుడికి ఇష్టం ఎందుకు ఏబంటే దేవుడికి ఇష్టం అంటే ఏబుకు దేవుడంటే పిచ్చి సమస్తం ఈటు పుచ్చినా సరే ఒక మాట మాట్లాడాల తిట్టమని చెప్పిన వాళ్ళని తిట్టు పంపించాడు అన్ని నేళ్ళను అనుభవించి అని ఒక కీడ అనుభవించతాగదా ఆ కానీ ఆయనకే స్తోత్రం అన్నాడు ఎందుకు ఈ భక్తులు అంటే ఆయనకి ఇష్టం యోసేఫ్ అంటే ఎందుకు దేవునికి ఇష్టం అంటే యువసేపు దేవుడు అంటే ఇష్టం ఇప్పుడు మీలో కూడా మీలో కొంతమంది అంటే దేవుడికి ఇష్టం ఎందుకు మీరంటే దేవునికి ఇష్టం అంటే ఆయన అంటే మీకు ఇష్టం కాబట్టి మీకు ఆయన ప్రపంచం ఎక్కడ కూర్చున్నా ఏడు లేచినా ఒక రోజు పొద్దు పొడిస్తే తెల్లారిందంటే ఇక మైండ్ అంతా ఆయన గురించి ఆలోచన నైట్ పడక మీదకి వెళ్ళి పండుకున్నా కూడా పండుకొని కూడా ఆయన గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు అరే నా ఇల్లు నా సంసారం నా కుటుంబం నా బాధలో సాధలు కాదు అవన్నీ ఆయన చూసుకుంటాడు ఇచ్చినవాడు నమ్మదగినవాడు దేవుడు ఎవడరా నేను నాస్తికుడిని కూడా దేవుడు అన్నం పెట్టి బతికిస్తున్నాడు దేవుడి పిచ్చిలో ఉన్న నాకు న్యాయం చేయడా అది వాటి గురించి నేను ఆలోచించి కంగారు పడాల్సిందేం లేదు తగిన కాలం ముందు అన్ని సమస్యలు నా తండ్రి ఆయనే పరిష్కరిస్తాడు నేను వాటి గురించి కలవరపడాల్సిన అవసరం ఏం లేదు అని ఆయన కార్యాలను గురించి ఆయన తలంపుల్లో ఆయన ఆలోచనల్లో మీరు ఎంతమంది అట్లా ఆలోచిస్తారండి మైట్ పండుకొని పడకెక్కి కూడా దేవుని గురించి వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి అబద్ధాలు పడుకుంటే చేతులు ఎత్తండి చేతులు అటు కలిదించండి బా నిజమా నిజమేనా వందకు వంద శాతం నిజమా నేను ఒప్పుకుంటా ఎందుకంటే మీకు ఇష్టం నాకు తెలుసు నేను కాసేపు రాత్రి వాకింగ్ చెప్పి ఆ మూడింటికి వెళ్ళి అడ్డం పడ్డా మీలో కొంతమంది ఎక్కడే కూర్చొని ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఉన్నారు దేవుని సన్నిధిలో దోమలు కొడుతున్నా సరే ఎక్కడే పడిగాపులుగా వస్తున్నారు ఎంతంత దూరాల నుంచో వచ్చి ఇష్టం ఆయన గురించి ఆశ మరి ఇంతగా ప్రేమించి మిమ్మల్ని వదిలిపెడతాడా నేను అంటున్నాను స్పష్టంగా తప్పకుండా ఆయన మిమ్మల్ని దృష్టిస్తాడు దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు మీరు చెప్పండి ఇప్పుడు ఇప్పుడుదా చెప్పాగా దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు పెద్దగా సబాష్ బాగా తీసుకున్నారు ఆ మాట ఆయన్ని ప్రేమించేవాళ్ళు ఏసైని ప్రేమించాలండి ఏ సైతో మనం లవ్లో పడాలి సో ఏ సైతో ప్రేమలు పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళు అలా ఏ సయ్యతో అనురాగా నేర్పరచుకున్న వాళ్ళు పురుషులు ఉన్నారు స్త్రీలు ఉన్నారు దేవుని ప్రపంచంలోకి వెళ్ళిపో ఇంకా ఎవరాధ ఎవరు ఆకర్షిస్తారు తెలుసా దేవుణ్ణి దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు రెండోది దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు ఆరాధకులు ఆరాధకులు అంటే బల ఇష్టం ఆయనకి మీరు గమనించి చూడండి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సేవకుల్లో కానీ మన ఆంధ్రప్రదేశ్లో వాడబడ్డ సేవకులు కానీ మీరు గమనించండి వాళ్ళ చరిత్ర ఆఖరికి భక్త సింగ్ గారితో సహా భక్త సింగ్ గారు కానీ డిజిఎస్ దినకరన్ గారు కానీ ఒక అద్భుతమైనటువంటి రీతిలో అనేక ఆత్మల్ని ప్రభావితం చేసి అనేక మందిని రక్షణలో నడిపించినటువంటి భక్తులు దేవదాస్ అయ్య గారు కానీ ముంగమూరి దేవదాసు గారు అలాగే ప్రభునందు మరి ఆగస్ట్ ఎనిమిది నా నిధించినటువంటి దైవజనులు ఏసన్న గారు కానీ ఇంకా కొంతమంది దైవజనులు దేవుడు వాడుకున్న ప్రతి పాత్ర కూడా రెండు వాళ్ళలో నేను గుర్తించాను వారు నెంబర్ వన్ దేవుణ్ణి అమితంగా ప్రేమించారు నంబర్ టూ వాళ్ళు దేవుణ్ణి ఆరాధించారు ఆరాధించారు బైబుల్లో కూడా చూడండి చాలామంది వ్యక్తులు భక్తులు ఉన్నారు కానీ ఎవరి కుమారుడు అనిపించుకోవడానికి దేవుడు ఇష్టపడలా కుమారుడా నన్ను దాటిపోకయ్యా నరేతువాడా విడిచిపోకయ్యా దావిదు కుమారుడా యేసు నన్ను కరుణించే యేసు ప్రభు కోప్పళ్ళ నేను నేను సృష్టికర్తనే నేను దావిదు కుమారు ఉండింది నీ బొందా దావి దావిదంటున్నావు దావీదు ఒక మనిషి నేను దేవుడు అల్లా దావీదు కుమారుడా యేసు అంటే ఓకే అని పలకాడు దావీదు కుమారుడు అనిపించుకోవటానికి ఆయన ఇష్టపడ్డాడు బా ఎంత ఆధిక్యత కొట్టేశాడండి దావిదు మావులుడుగా ఇంతగా దేవుడు ఎందుకు అతన్ని కనపరిచాడో తెలుసా దావీదు ఆరాధకుడు దేవుని ఆరాధకుడు ఒక్కసారి తేడా పడ్డాడు గట్టిగా బతుకాలం కుమిలిపోయాడు దేవుడు అంటే ప్రాణం ఇక దేవుడు దేవుని సంబంధమైన కార్యాలంటే ఇక ఆ ఒళ్ళుపై తెలియకుండా అయిపోతాడు దావీది లైఫ్ని బాగా అబ్జర్వ్ చేయండి కీర్తనలు చూడండి ఆయనకి నవ్వు వస్తే పాట రాసుకుంటాడు ఏడుపోస్తే పాట రాసుకుంటాడు పొరపాటు జరిగితే క్షమాపణ కూడా పాటలోనే అడుగుతాడు యాభై ఒకటో కీర్తన బుద్ధి చెప్పుకోవాలన్నా తనకు తాను చెంపలే లెంపలేసుకోవాలన్నా కూడా పాటలోనే అది కూడా పాట రాసుకుంటాడు నా ప్రాణమయ్యో హో అను సన్మతించమని నూట మూడవ కీర్తన చూస్తే అందులో తన ప్రాణానికి తానే బుద్ధి చెప్పుకుంటాడు ఏదన్నా రాని పాట కూడా రాయటం అందులో దేవుని మయపరచుకోవటం ఇలాగున దేవుని ఆరాధకుల విషయంలో కూడా దేవుడు ఆకర్షితుడు అవుతాడు ఇలాగున దేవుని ఆరాధకుల విషయంలో కూడా దేవుడు ఆకర్షితుడవుతాడు అందుకే నేను మీకు చెబుతున్నాను దేవుణ్ణి ప్రేమించండి దేవుణ్ణి ఆరాధించే ఆరాధకులు కండి కొంతమంది మనుషులను ఆరాధిస్తూ ఉంటాను మీరు చెబుతాడు అమ్మాయి నువ్వు అంటే నా ప్రాణం నీ కోసం ఏమైనా చెప్తా నువ్వు లేకపోతే నేను బతకలేను అంటుంటాడు కొంతమంది మెసేజ్లు పెడతారు నేను నిన్ను ప్రేమిస్తున్నాను నువ్వు లేకపోతే అసలు బతకలేను తోటకూర అని పెడతా ఉంటాను అన్నీ బుసే అది కాదు మనుషులను ఆరాధించడం కాదు దేవునితో దేవునితో అనుసంధానం కావాలి దేవుని ప్రేమించాలి దేవునికి కనెక్ట్ అవ్వాలి దేవుని వర్షిప్ చేయాలి దేవుని ఆరాధించాలి భక్తుల్ని నేను ఎందుకు ఇష్టపడ్డానంటే ఇందాక నేను చెప్పిన పేర్లన్నింటిలో ఉన్న భక్తుల్ని ఎందుకు నేను ఇష్టపడ్డానంటే వాళ్ళు దేవుణ్ణి ప్రేమించారు నాకంటే బాగా దేవుణ్ణి ఆరాధించారు నా ఆరాటం ఏంటంటే వాళ్ళలో కొంతైనా నేను కూడా దేవుణ్ణి ఆరాధించాలని నీలో కొంతమంది అనుకోవచ్చు నేను ఒక ఆరాధన పిచ్చోడు అనుకోవచ్చు అనుకోవాలి అదే కావాలి పిచ్చోడు అనుకోండి పర్వాలేదు కానీ నేను దేవుణ్ణి ఆరాధించాలి ఎందుకంటే నా ఆరాధనకు అర్హుడు నేనన్నా అప్పుడప్పుడు ఆయన మర్చిపోతాను అప్పుడప్పుడు ఆయన పక్కన పెట్టి ఏదైనా వేరే జాస్తో వెళ్తానేమో కానీ ఎనీ టైం నన్ను మర్చిపోకుండా నిరంతరం రాత్రి పగలు తేడా లేకుండా నా వైపు చూస్తున్నాడు నన్ను గమనిస్తున్నాడు నన్ను ప్రేమిస్తున్నాడు ఆయన కాబట్టి నా ఆరాధనకు యోగ్యుడు ఆయన నన్నే కాదు నిన్ను కూడా గమనిస్తూనే ఉంటాడు ఆయన ఎంతమంది ఒప్పుకుంటారు రాత్రి పగళ్ళు నీ వైపు చూస్తాడు ఆయనని ఎంతమందికి తెలుసు ఏమను అది కూడా ఒక పాటలో రాసుకున్నా దేవుని ఆత్మ ప్రేరణలో నా ఫీలింగ్ మీకు అంటే నన్నుక్కడనే స్పెషల్ కాదు ఆయన్ని ప్రేమించే నిన్ను కూడా అంతే చూస్తుంటాడు ఆయన నువ్వు అప్పులు పోయే సంగతి చెప్పకుండా బాధలు తగ్గే బాధ సమస్య సమస్యలు తీరే మార్గం చెప్పకుండా నువ్వు ఇబ్బందులు పోయే పరిస్థితి రోగాలు తగ్గే వ్యవహారం చెప్పకుండా ఏంది ఏంది ఏందో చెబుతున్నావు ఏంది అన్నట్టు పెట్టారు కొంతమంది ముఖాలు అది వాటన్నిటిలోంచి బయటపడే మార్గం ఏంటంటే వాటన్నిటి నుంచి విడుదల పొంది దేవుని మనశ్శాంతిని ఆదరణను పొందే మార్గం ఏంటంటే దేవుణ్ణి ప్రేమించటమే దేవుని ఆరాధించటమే సంఖ్యలన్నీ దిగిపోతాయి నమ్మిత గట్టిగా